మడేనహళ్లి గ్రామంలో మన ఊరి ప్రజలు గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణకు హాజరైనారు. పెద్దల సంక్షేమంలో మన బడి పిల్లలంతా వందే మాతరం పాడుతూ, ప్రతిజ్ఞ చేస్తూ, ఉపాధ్యాయులు మరి గ్రామ ప్రజలు కలిసి మన ఊరి పంచాయత్ సర్పంచ్ గంగమ్మతో జెండా ఎగిరించినారు. ఉపాధ్యాయులతో పాటు స్కూల్ పిల్లలు కూడా సెల్యూట్ కొడుతూ చాలా సంతోషంతో స్కూల్ పిల్లలంతా మురిసిపోయారు. భారత మాతకు మరియు స్వాతంత్ర ధీరుల భావచిత్రాలకు పూలమాలలు వేసి టెంకాయ కొట్టినారు. స్కూల్ పిల్లలంతా చిన్న చిన్న జెండాలు చేతిలో తీసుకుని సంబరంతో ఉపాధ్యాయులైన సోమశేఖర్ సారు గారు తన తోటి ఉపాధ్యాయులను గణరాజ దినోత్సవ గురించి మాట్లాడాలని కోరారు. ప్రధానోపాధ్యాయులు రవికుమార్ సార్ గారు మాట్లాడుతూ,
మా ఉపాధ్యాయ బృందానికి, మరి చేరవచ్చిన గ్రామ పెద్దలకు,
అలాగే ప్రధాని ఉపాధ్యాయులైన చాముండేశ్వరి మేడం గారు మాట్లాడుతూ,
వేస్తారు. కాబట్టి ప్రస్తుతం మన దగ్గర ఉండే విషయం ఏమంటే నా
ఉపాధ్యాయులైన ఇరాక్షి మేడం గారు కూడా మాట్లాడారు.
పెద్దలకు మరియు పిల్లలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గర్వపడే ఒక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి
మరి ఉపాధ్యాయులైన మ్యాథమెటిక్స్ ప్రభాకర్ సార్ గారు కూడా మాట్లాడుతూ,
ಮುಖ್ಯ ಗುರುಗಳಿಗೂ, ನನ್ನೆಲ್ಲ ಆತ್ಮೀಯರಿಗೂ ಹಾಗೂ ಪ್ರೀತಿಯ ಮುದ್ದು ಮಕ್ಕಳಿಗೂ ಶುಭೋದಯ ಹಾಗೂ ಎಪ್ಪತ್ತೇಳನೇ ಗಣರಾಜ್ಯೋತ್ಸವ ದಿನಾಚರಣೆಯ ಶುಭಾಶಯಗಳು.
అలాగే ఉపాధ్యాయులైన సురేంద్ర సార్ గారు కూడా మాట్లాడుతూ,
టీచర్గా గణతంత్ర వేడుకలు అనేది టీచర్గా ఇది నా జీవితంలో మర్చిపోలేని రోజు. అందరికీ నమస్కారాలు, హెచ్ఎం సార్కి, టీచర్స్ అందరికీ. ముఖ్యంగా అంటే ఈరోజు ప్రాముఖ్యత అనేది మన సోషల్ మేడం.
ఇక్కడ ప్రభాకర్ సార్, సోమశేఖర్ సార్, మరి తూర్పింటి నరసింహులు, మరి డాక్టర్ మల్లి సార్, మరి రవికుమార్ సార్, గంగన్న, ఓబన్న, మాదన్న, లక్ష్మీపతి, నరసింహులు,
మాజీ ప్రెసిడెంట్ చిన్నహనుమంతు, తిప్పయ్య, రామన్న, హనుమంతు, ఓబుల్ స్వామి, గంగన్న, ఓబుల్ స్వామి, ప్రెసిడెంట్ బొమ్మన్న, ఎంపీటీస్ ముక్కన్న, గంగమ్మ, జయలక్ష్మి, చాముండేశ్వరి మేడం గారు. మన ఊరి ప్రజలంతా చాలా చక్కగా కూర్చుని గణతంత్ర దినోత్సవ భాగంలో చాలా మురిసిపోతూ ఆటపాటల్ని చూస్తూ ఉన్నారు. అలాగే స్టేజ్ పై మాటలను ఆలిస్తున్నారు. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా హాజరైనారు.
ఇదిగో మన ఉపాధ్యాయులైన పిటి సార్ గారు అంటే హేమంత్ రాజ్ సార్ గారు కూడా గణతంత్ర దినోత్సవాన్ని కృషి చేస్తూ
ధన్యవాదాలు.
చూశారా కదా ఫ్రెండ్స్, ఆటపాటలతో మన ఊరి స్కూల్ పిల్లలు ఎంత చక్కగా డ్యాన్స్ మరి పాటలు పాడుతున్నారు కదా. మరి మన ఉపాధ్యాయులైన దివ్య మేడం గారు కూడా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. ఇక్కడ పాటలతో పాటు చిన్న చిన్న కథలు పాత్రలో నిమగ్నమై ప్రజలకు తెలుపుతున్నారు చూడు ఫ్రెండ్స్.
ఇది నా ఆజ్ఞ. ఓకే మహాప్రభు, రండి సైనికులారా.
అమ్మా కాపాడండి అమ్మా.
మనం శబ్దం రాకుండా పోయి అటాక్ చేద్దాం.
హైదరాబాద్ కూడా మనం ఇప్పటి నుంచి మన ఇండియాలోకి కలుపుకుంటున్నాం. Okay sir. నా పేరు శివాజీ. నేను ఈ రాజ్యానికి రాజపతిగా ఉన్నాను. నన్ను మంత్రులందరూ పరిచయం చేసుకోండి. సభకు నమస్కారం. నా పేరు జి అశ్విని. నేను ఫిష్ అనే పదవిని చేపట్టాను. ప్రజా పరిపాలన చూస్తారు చేపట్టాను. సర్వ సైన్యాధ్యక్షుడు.
ఇక్కడ మన లావణ్య మేడం గారు ఫిజికల్ టెస్ట్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వమని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
Fourth class Devi.
హనుమంతప్పతో బహుమానం. మాజీ ప్రెసిడెంట్ చిన్న హనుమంతప్ప బహుమానం ఇస్తున్నారు. దాసిరి తిప్పయ్యతో, రామన్నతో, గంగన్నతో, ప్రెసిడెంట్ బొమ్మన్నతో, ఎంపీటీస్ ముక్కన్నతో బహుమతులు ఇస్తున్నారు కదా ఫ్రెండ్స్. జయలక్ష్మి గారితో చిన్న పిల్లలకు బహుమతి, ప్రెసిడెంట్ గంగమ్మతో కూడా పిల్లలకు బహుమతి, తూర్పింటి నరసింహులు కూడా చిన్నపిల్లలకు బహుమతి అందించారు.
డాక్టర్ మల్లి సార్ కూడా బహుమతులు అందించారు. అలాగే చాముండేశ్వరి మేడం కూడా చిన్నపిల్లలకు బహుమతి అందించినారు. ఉంటాను ఫ్రెండ్స్.